ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రెవెన్యూ శాఖ పనిచేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తాగునీటి సమస్య పరిష్కారానికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ప్రకృతి వైపరీత్యాలతో నష్టపోయిన రైతులకు చేయూతనివ్వడమే పీఎం ఫసల్ బీమా యోజన పథకం ఉద్దేశమని మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. కృత్రిమ మేధ ద్వారా భూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. వార్తల వివరాలు. ప్రజల సమస్యల పరిష్కారం ప్రధాన లక్ష్యంగా రెవెన్యూ శాఖ అనునిత్యం పనిచేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆ శాఖ అధికారులను ఆదేశించారు. భూ సమస్యలు, ప్రజల ఆర్జీలు, రెవెన్యూ శాఖలో సేవలు సులభతరం చేసేందుకు తీసుకుంటున్న చర్యలతో పాటు వివిధ అంశాలపై ఈ రోజు ఆయన సమీక్ష నిర్వహించారు. అక్టోబర్ నాటికి ప్రతి ఒక్కరికి శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందించాలని ఆదేశించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత నలభై మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల మందికి కుల ధృవీకరణ పత్రాలు అందజేశామని, మిగిలిన వారికి కూడా వీటిని అందించాలని ముఖ్యమంత్రి అన్నారు. తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ రోజు ఆయన ప్రకాశం జిల్లా నరసింహపురంలో తాగునీటి పథకానికి శంకుస్థాపన చేశారు. అనంతరం జరిగిన సభలో ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రకాశం జిల్లాలో తాగునీటి సమస్యను పరిష్కరించడమే ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. స్వాతంత్ర్యం వచ్చాక తొలిసారిగా ప్రకాశం జిల్లాలో అతిపెద్ద తాగునీటి పథకం ఇదేనని పేర్కొన్నారు. ఈ పథకం ద్వారా సుమారు పది లక్షల మందికి పైగా ప్రజలకు తాగునీటిని అందించబోతున్నామన్నారు. ప్రస్తుతం జల్ జీవన్ మిషన్ మొదటి విడత ఒక వెయ్యి రెండు వందల తొంభై కోట్ల రూపాయలతో ప్రారంభిస్తున్నామని, సకాలంలో నిధులు వస్తే సుమారు ఇరవై నెలల్లో పనులు పూర్తవుతాయని చెప్పారు. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో నీటి ఎద్దడిని నివారించడానికి ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చవుతాయని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేశామని పవన్ కళ్యాణ్ పేర్కొంటూ,
స్వాతంత్రం వచ్చాక మన ప్రకాశం జిల్లాలో చేపడుతున్న అతిపెద్ద తాగునీటి సరఫరా పథకం ఈరోజు మనం జల్ జీవన్ మిషన్ ద్వారా చేపడుతున్నాం. పన్నెండు వందల తొంభై కోట్లతోటి ప్రకాశం జిల్లాలో పద్దెనిమిది మండలాలు, ఐదు వందల డెబ్బై ఎనిమిది గ్రామాల్లో ఉన్న దాదాపు పది లక్షల పైచిలుకు జనాభాకు వచ్చే ముప్పై సంవత్సరాల పాటు ఫస్ట్ ఫేజ్ ద్వారా తాగునీటిని అందించబోతుంది. దీనికోసం ముప్పై ఒక్క ఓవర్ హెడ్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు, ఐదు వేల కిలోమీటర్ల మేరకు పైప్ లైన్లు వేసి శ్రీ పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్ట్ నుండి ప్రజలకి నీరు అందజేయబోతుంది.
అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకుని శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు, మంత్రులు కందుల దుర్గేష్, కొల్లు రవీంద్ర, పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో పది అడుగుల అల్లూరి కాంస్య విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించారు. అనంతరం గొలుగొండ మండలం కృష్ణదేవిపేటలోని అల్లూరి అమరవీరుల స్మృతివనంలో జరిగిన అల్లూరి జయంతి వేడుకల్లో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ అల్లూరి అసువులు బాసిన ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. అలాగే అనకాపల్లి జిల్లాను పర్యాటక వలయంగా అభివృద్ది చేస్తామని హామీ ఇచ్చారు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు విజ్ఞప్తి చేశారు. శ్రీకాకుళం జిల్లా నిమ్మాడ క్యాంపు కార్యాలయంలో ఈ పథకానికి సంబంధించిన గోడ పత్రికను ఈ రోజు ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తుఫాను, కరువు, అకాల వర్షాలు వంటి ప్రకృతి వైపరీత్యాల కారణంగా నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ పంట బీమా పథకం ద్వారా నష్టాన్ని అంచనా వేసి సాగు చేసిన రైతులకు ఇన్సూరెన్స్ సౌకర్యం వర్తింపచేసి పరిహారం అందించనున్నామని పేర్కొన్నారు. Kotipalli Narsapuram railway alignment, Narsapuram bypass జాతీయ రహదారి ఏర్పాటు కోసం సేకరించిన భూముల సరిహద్దులను గుర్తించేలా స్తంభాలను ఏర్పాటు చేయాలని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ రైల్వే, జాతీయ రహదారులు, భవనాలు శాఖ అధికారులను ఆదేశించారు. అమలాపురం కలెక్టరేట్లో railway line, Narsapuram bypass road భూసేకరణ పురోగతిపై ఈరోజు ఆయన సమీక్షించారు. ఇప్పటి వరకు సేకరించిన భూమి వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కృత్రిమ మేధ ఏఐ ద్వారా భూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. రెవెన్యూ శాఖపై ముఖ్యమంత్రి సమీక్ష అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సలహాలు ఇస్తున్నామని చెప్పారు. భూములకు ఆధార్, సర్వే నంబర్ల అనుసంధానంతో సమస్యల పరిష్కారానికి ప్రయత్నిస్తున్నట్టుగా తెలియజేశారు. గ్రీవెన్స్ ద్వారా వచ్చిన నాలుగు పాయింట్ ఆరు మూడు లక్షల ఫిర్యాదుల్లో మూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల ఫిర్యాదులు పరిష్కరించామని వెల్లడించారు. ప్రతి భూమికి సంబంధించి సమగ్ర సమాచారం ఉండేలా చర్యలు తీసుకుంటామని, క్యూఆర్ కోడ్తో కూడిన పాస్ పుస్తకాలు తీసుకువస్తున్నామని చెప్పారు. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా భూముల రీసర్వే పూర్తి చేస్తామని పేర్కొంటూ,
ఈరోజు సంస్థ పరిపాలనలో రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క పనితీరు పైన అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు. ఈ రాష్ట్రంలో సూపర్ సిక్స్ చెప్పినటువంటి అన్ని కూడా మేము చేస్తా ఉన్నాం. పేదవాడి భూ హక్కులు కల్పించే విధంగా ఎలాగైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రిపీల్ చేశామో, ఏదైతే మాట ఇచ్చామో బరియల్ గ్రౌండ్స్ మీద, అలాగే పేదలకు ఇల్లు గాని, జర్నలిస్ట్ ఇల్లు గాని, ఇవన్నిటిపైన కూడా చర్చ జరిగింది. దాదాపుగా మూడు వందల అరవై మూడు హ్యాబిటేషన్స్ లో మాకు ఇప్పుడు దాకా శ్మశాన వాటికలు లేవని చెప్పొచ్చింది. దానికి కావాల్సిన నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలు కూడా ఇమీడియట్ గా శాంక్షన్ చేస్తా ఉన్నారు.
దేశవ్యాప్తంగా అమలవుతున్న వస్తు సేవల పన్నుల సరళిని పరిశీలించడానికి ఏర్పాటు చేసిన మంత్రుల కమిటీ ఈ రోజు న్యూఢిల్లీలో సమావేశమైంది. గోవా ముఖ్యమంత్రి నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఈ కమిటీలో సభ్యులుగా ఉన్న రాష్ట్ర ఆర్థిక, ప్రణాళిక, వాణిజ్య పన్నుల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అనంతపురం కలెక్టర్ కార్యాలయం నుండి దృశ్య మాధ్యమం ద్వారా ఈ సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ పలు రాష్ట్రాలు అమలు చేస్తున్న డేటా అనలిటిక్స్, ఎన్ఫోర్స్మెంట్ విధానాలు పంచుకోవడం సంతోషాన్నిచ్చిందన్నారు. జీఎస్టీ డేటా యాక్సెస్, అన్ని రాష్ట్రాల ఇంట్రా స్టేట్, ఇంటర్ స్టేట్ స్థాయిలోని సమాచారం లైవ్గా యాక్సెస్ అందుబాటులో ఉంటే పన్ను ఎగవేతదారులను కట్టడి చేయడానికి ఉపయోగకరంగా ఉంటుందని, అలాగే పటిష్టమైన వ్యవస్థ ఏర్పడుతుందని రాష్ట్రం తరపున తెలిపినట్టుగా వెల్లడించారు. చెరువులు, నీటి వనరులపై ఆక్రమణలను తొలగించాలని కర్నూలు జిల్లా incharge collector doctor B Navya అధికారులను ఆదేశించారు. ఈ రోజు ఆమె నీటి వనరులు, చెరువుల ఆక్రమణలకు సంబంధించి జిల్లా స్థాయి వాచ్ డాగ్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఆదోని, కోసిగి, సి బెలగల్, కోడుమూర్లలో ఆక్రమణలను గుర్తించామని చెప్పారు. వాటర్ బాడీస్ ఆక్రమణలపై హైకోర్టులో పిల్ ఉందని, దీనికి సంబంధించి తీసుకున్న చర్యలపై నివేదిక పంపాలని పేర్కొన్నారు. వాటర్ బాడీస్లో గుడిసెలు తదితర ఆక్రమణలను తొలగించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఆక్రమణలకు సంబంధించి ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఇన్ఛార్జ్ కలెక్టర్ సూచించారు. రోడ్లు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఈరోజు నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గం సంజామల మండలంలో ముదిగేడు, సంజామల మధ్య రహదారి నిర్మాణ పనులను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో తొలిసారిగా డానిష్ ఆస్ఫాల్ట్ రీఇన్ఫోర్సింగ్ టెక్నాలజీతో పైలట్ ప్రాజెక్టు కింద రెండు వరుసల రహదారులను నిర్మిస్తున్నామని తెలియజేశారు. సామాన్యులు, రైతుల ఆర్థిక లక్ష్యాలకు అనుగుణంగా బ్యాంకర్లు సహకారం అందించాలని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ కోరారు. జిల్లాలోని వివిధ బ్యాంకుల ప్రతినిధులు, అధికారులతో ఈ రోజు జరిగిన సమీక్షా సమావేశంలో ఆయన పలు అంశాలపై మాట్లాడారు. స్వయం సహాయ సంఘాల సభ్యులకు అందించే రుణాలను సకాలంలో నవీకరించాలని, వారి పొదుపు ఖాతాలోని యాభై శాతం సొమ్మును ఎఫ్డీ చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. రైతులకు, ఎంఎస్ఎంఈ ఔత్సాహికులకు అండగా నిలవాలని సూచించారు. రుణ ప్రక్రియలో సరళతర విధానాలు అవలంబించాలని, దరఖాస్తుదారులకు వీలైనంత త్వరగా స్పందన తెలియచేయాలని చెప్పారు. దరఖాస్తును తిరస్కరిస్తే దానికి గల కారణాలను దరఖాస్తుదారుకు తెలపాలని కలెక్టర్ సూచించారు. బాధితులకు అండగా నిలవడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని పార్వతీపురం శాసనసభ్యులు బోనెల విజయచంద్ర అన్నారు. ఈ రోజు పార్వతీపురం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరైన నలభై ఏడు వేల రూపాయల విలువైన చెక్కులను బాధిత కుటుంబ సభ్యులకు అందజేశారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రెవెన్యూ శాఖ పనిచేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు.
తాగునీటి సమస్య పరిష్కారానికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ప్రకృతి వైపరీత్యాలతో నష్టపోయిన రైతులకు చేయూతనివ్వడమే పీఎం ఫసల్ బీమా యోజన పథకం ఉద్దేశమని మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.